పార్లమెంట్ ఎంపీలను సస్పెన్షన్ చేయడాన్ని నిరసిస్తూ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడు అడ్లూరి లక్ష్మణ్ కుమార్ ఆధ్వర్యంలో కాంగ్రెస్ నాయకులు కార్యకర్తలతో కలిసి పట్టభద్రుల ఎమ్మెల్సీ తాటిపర్తి జీవన్ రెడ్డి Jagityal జిల్లా కేంద్రంలోని ఆయన నివాసం నుండి కాంగ్రెస్ జెండాలు పట్టుకుని తహసీల్ చౌరస్తా వరకు ర్యాలీగా వెళ్లి ఆర్డీఓ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి మాట్లాడుతూ దేశ సమగ్రత కాపాడేందుకు ఇందిరాగాంధీ ప్రాణం త్యాగం చేశారని అన్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా పార్లమెంట్లో స్మోక్ బాంబ్ దాడి దేశ భద్రతకు ఒక హెచ్చరిక చేశారని అన్నారు. దాడి చేయడంపై నిరసన వ్యక్తం చేస్తే ప్రతిపక్ష సభ్యులను అకారణంగా సస్పెండ్ చేయడం దేశ చరిత్రలో నియంతృత్వ ధోరణికి నిదర్శనమని అన్నారు. యూపీఏ పాలనలో 55 లక్షల అప్పు ఉంటే 10 ఏళ్ల కాలంలో 155 లక్షల కోట్ల చేశారని ఆయన అన్నారు. ఎంతమందికి ఉపాధి చూపారో శ్వేతపత్రం విడుదల చేయండి అని, యూపీఏ పాలనలో సోనియా గాంధీ నిరుపేదలకు ఉపాధి కల్పించేందుకు జాతీయ ఉపాధి హామీ పథకం ప్రారంభించినట్లు ఆయన గుర్తు చేశారు. డీసీసీ అధ్యక్షుడు ధర్మపురి ఎమ్మెల్యే అడ్లూరి లక్ష్మణ్ కుమార్ మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వ వైఫల్యాలను పార్లమెంట్ సభ్యులు ప్రశ్నిస్తే సస్పెండ్ చేయడం ప్రజాస్వామ్యాన్ని కూని చేయడమని అన్నారు. మోడీ నిరుపేదల ఖాతాలో 15 లక్షలు జమ చేస్తామని, ఉద్యోగాలు భర్తీలు చేస్తామని మాట మార్చారని ఆయన ఎద్దేవా చేశారు.
ప్రశ్నించేటువంటి పార్లమెంట్ సభ్యులను దాదాపుగా 143 మందిని అకారణంగా హౌస్ నుంచి బహిష్కరించారు. దాని యొక్క ఉద్దేశాన్ని దేశవ్యాప్తంగా తెలియజేయాలనే ఉద్దేశంతో ఆ పిలుపులో భాగంగా Jagityal గడ్డపైన మరి యొక్క నిరసన కేంద్ర ప్రభుత్వ ప్రజా వ్యతిరేక విధానాలకు 143 పార్లమెంట్ సభ్యులను బహిష్కరించినందుకు నిరసనగా Jagityal గడ్డపైన ఈ యొక్క నిరసన కార్యక్రమం చేపడుతున్నాం సోదరులారా.
నా యొక్క నమస్కారం. ఈ నెల 13వ తారీఖున పార్లమెంట్లో జరిగినటువంటి దుశ్చర్య, దాన్ని ఏ చర్య అన్నా ఇంకా దానికి ఒక మాట అనేది లేదు. స్మోక్ బాంబ్స్తో వీళ్ళు పార్లమెంట్లో పోవడం ఏంటి? అసలు మన భారతదేశానికి రక్షణ ఉందా లేదా? ఆ పార్లమెంట్లో వేసినటువంటి స్మోక్ బాంబులపై మన ఇండియా కూటమికి సంబంధించిన ఎంపీలు దీన్ని కేంద్ర హోమ్ మినిస్టర్ అయినటువంటి వారితో ప్రకటన చేయించాలని చెప్పి కోరితే, అటు పార్లమెంట్లో, రాజ్యసభలో కాంగ్రెస్ పార్టీ ఎంపీలతో పాటు ఇండియా కూటమిలో ఉన్నటువంటి ఎంపీలందరినీ నిర్దాక్షిణ్యంగా సస్పెండ్ చేస్తూ వారి మనోభావాలకు, అదేవిధంగా భారతదేశ వ్యాప్తంగా మన మనుషులకు అసలు రక్షణ కరువైందనే.
తెలియజేస్తూ, మరి 147 మందిని ఎందుకు ప్రశ్నించినందుకే పార్లమెంటు భద్రత సమర్థత గురించి దానికి రిప్లై చెప్పాలనేందుకు వాళ్ళను సస్పెండ్ చేశారు. కానీ దాని వెనుక ఉన్న దురుద్దేశం వేరే ఉన్నది. నిన్న వాళ్ళు 147 మందిని సస్పెండ్ చేసి మూగవాణి ఓటుతోటి మొత్తం బిల్లులని పాస్ చేసుకున్నారు. అందులో ప్రధానమైన బిల్లు ఎన్నికల కమిషన్కు రాజ్యాంగపరమైన అధికారాలు లేకుండా మొత్తం డమ్మీగా చేసి రేపు అసాంఘిక కార్యక్రమాలతోటి మళ్ళీ రాజకీయంలో మళ్ళా బీజేపీ జెండా ఎగరవేసుకోవడానికి వాళ్ళు పన్నిన కుట్ర అని చెప్పక తప్పదు. వీళ్ళందరూ పార్లమెంట్లో ఉంటే దీన్ని వ్యతిరేకిస్తారని ఆలోచనతోటి వీళ్ళందరినీ ఇంటికి పంపించి వాళ్ళు బిల్లులు పాస్ చేసుకున్నారు. కాబట్టి మన నాయకులు దాన్ని మరి ఏ విధంగా
నిజంగా ఇది అప్రజాస్వామ్యానికి నిదర్శనం అని కాంగ్రెస్ పార్టీ భావిస్తుంది. ఎందుకంటే 142 సభ్యులను సస్పెండ్ చేసి వారి ఏదైతే బిల్లులు ఉన్నాయో పాస్ చేసుకోవడం అనేది నిజంగా విడ్డూరంగా భావిస్తున్నాము. నిజంగా ఈ 10 సంవత్సరాల నుంచి కూడా మతతత్వాన్ని ప్రేరేపిస్తూ ముందుకెళ్తున్న బీజేపీ ప్రభుత్వానికి ఇప్పుడు ఏదైతే మన రాష్ట్రంలో జరిగిన టీఆర్ఎస్ ఎలక్షన్లో ఏదైతే కాంగ్రెస్ పార్టీ బుద్ధి చెప్పిందో అదేవిధంగా దేశంలో కూడా బీజేపీ పార్టీకి అదే బుద్ధి వస్తుంది. ఎందుకంటే ఈ 10 సంవత్సరాల్లో కూడా పేద ప్రజలకు చేసింది ఏదీ లేదు. పేద ప్రజలు ఎన్నో నష్టాల పాలు చేసిన ఘనత బీజేపీకి దక్కుతుంది. ఎందుకంటే జిఎస్టీ కానివ్వండి, అదేవిధంగా పెద్ద నోట్ల రద్దే కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా ప్రతి సామాన్యులకి ఎంతో నష్టం చేకూర్చడమే కాదు, చాలా చాలా బాధాకరమైన పరిస్థితి తీసుకొచ్చిన ఘనత బీజేపీకి. అదేవిధంగా ఈ మహిళలకి సంబంధించి ముఖ్యంగా 450 సిలిండర్ని ఈరోజు 1200కు తీసుకొచ్చిన బీజేపీ గవర్నమెంట్ ని ప్రతి ఒక్కరూ గమనించాలని కోరుకుంటున్నాను. ఎందుకంటే సామాన్యులకు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఉపయోగపడే ఈ సిలిండర్ అనేది ఈ 9 సంవత్సరాల.
సేవలు రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అయితేనేమి, ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షురాలు సోనియా గాంధీ గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ప్రియాంక గాంధీ గారు కానీ, వారు విధానాల పట్ల, వారు చేసే ప్రజా సంక్షేమాల పట్ల కాంగ్రెస్ పార్టీ ఏం చేస్తారు మరి ప్రజల్లోకి వచ్చి ప్రభుత్వాన్ని ఫామ్ చేసే దిశలో అనేటి గత సంవత్సర కాలం నుండి ఎన్నో మార్లు వారితో చర్చించి అనేక దఫాలుగా మరి ముఖ్యమైన సూచనలు చేసినటువంటి వ్యక్తి మన జీవనన్న. మరి ఈ సందర్భంగా రాష్ట్ర కాంగ్రెస్ అధ్యక్షులు మరి ముఖ్యమంత్రి గారిని వారికి తెలుసు, అతి సన్నిహితంగా మెలిగేటువంటి మనలాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా జీవనాలను ఒక గురుతుల్యుడిగా భావిస్తారు. ఈ రోజు వరకు కూడా మరి అనేక రకమైన ఛానళ్ళు, మీడియాల ద్వారా మనకు ఒక ఆశ రేకిస్తున్న మాట వాస్తవం. కేంద్ర ప్రభుత్వం ఆల్ ఇండియా కాంగ్రెస్ అధ్యక్షుడు ఖర్గేతో సహా సోనియా గాంధీ, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ గారు కూడా జీవనన్న పేరు తీసుకొని మరి వారి సేవలను రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వానికి వెన్నెముకలాగా ఉండాలని కోరుకుంటున్న వార్త మనకు నిజంగా ఒకంత ఒక ఉత్తేజాన్ని, ఉత్సాహాన్ని కలగజేస్తుంది. మరి ఆ దిశలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు జీవన సేవలను వినియోగించుకోవాలి. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కూడా జీవన వ్యూహరచనకు వారంతా రెడీ ఉన్నారని ఈ సందర్భంగా విన్నవిస్తూ మరోసారి అన్న క్షమాపణ కోరుతూ మీ నిర్ణయం.
అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున్ ఖార్గే గారు ఇచ్చిన పిలుపు మేరకు మన Jagityal జిల్లా మన పెద్దలు శాసన మండలి సభ్యులు మాజీ మంత్రివర్యులు పెద్దలు జీవన్ రెడ్డి గారి యొక్క ఆధ్వర్యంలో కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ సారథ్యంలో మరి ఏదైతే దేశంలో భారతీయ జనతా పార్టీ కేంద్రంలో ప్రజా అణిచివేత ధోరణికి నిరసనగా 140 మంది పార్లమెంట్ సభ్యులను కేంద్ర యొక్క ప్రభుత్వం యొక్క వైఫల్యాల మీద, కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ప్రజా వ్యతిరేక విధానాల మీద నిలదీస్తే, భద్రత వైఫల్యాల మీద ఒక భారత దేశంలో అత్యంత భద్రత గల పార్లమెంట్లో కొంతమంది దుండగులు ప్రవేశించి వారు చేసిన అరాచకాలు నేరుగా ప్రసార మాధ్యమంలో వస్తున్నటువంటి సందర్భంలో కూడా మన అఖిల భారత కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే గారు, సోనియా గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు పెద్దలు మన రాష్ట్ర ముఖ్యమంత్రి పెద్దలు రేవంత్ రెడ్డి గారు, మన జీవన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరి ఈరోజు వేదికపై ఉన్నటువంటి మన కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మరి పెద్ద ఎత్తున నాకు అండగా ఉండి మా లక్ష్మణ్ కుమార్ అన్న ఓడినా గెలిచినా మా మధ్యలో ఉన్నాడు, మా కుటుంబ సభ్యుడు అని చెప్పి మొన్న జరిగిన ఎన్నికల్లో కూడా వాళ్ళకు తోచిన విధంగా వాళ్ళ బంధువులకు కానీ వాళ్ళ స్నేహితులకు కానీ ధర్మపురి ప్రాంతంలో నాకు సహకరించి నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చిన ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు నేను మనస్ఫూర్తిగా చేతులు జోడించి మా సోదరులందరూ కూడా నమస్కరించి నమస్కారం తెలియజేస్తున్నా. ఎందుకంటే మొన్నటి వరకు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా జెండా పట్టుకొని పెద్దలు జీవన్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారి నేతృత్వంలో జిల్లాలో ఒక మామూలు కార్యకర్తగా ఉండి ఈ స్థాయికి వచ్చినటువంటి నాయకుడిగా మరి ఈరోజు నిజంగా మొన్న గెలిచిన తర్వాత నేను అనుకున్న భగవంతుడు దేవుడు లక్ష్మణ స్వామి ఆశీస్సులతోని, ధర్మపురి ప్రజల యొక్క ఆశీస్సులతోని కార్యకర్తగా నిజాయితీగా పార్టీని నమ్ముకున్న రోజు దేవుడు ఏదైనా ఒక రోజు అవకాశం ఇస్తానన్న విషయంలో పట్ల పెద్దలు జీవన్ రెడ్డి గారు ఎప్పుడనేది మనం ప్రభుత్వంలో లేము, ప్రతిపక్షంలో ఉన్నాం, నిరంతరం ప్రజల పక్షాన పోరాటం చేయాలి. లక్ష్మణ్, నువ్వు జిల్లా అధ్యక్షుడు ఉన్నప్పటికీ ఏ కార్యక్రమం తీసుకున్నా ప్రజల పక్షాన్ని నిలబడాలని చెప్పి మరి దానిలో భాగంగా నేను మా మిత్రులందరికీ కూడా మనం చేసుకుంటున్నా, ఆ దేవుడు ఇచ్చినటువంటి అవకాశాన్ని కానీ, ఒక కార్యకర్తగా మీరు ఇచ్చిన అవకాశాన్ని కానీ, ఒక అన్నగా మీ ఎమ్మడి ఉంటే తప్ప నేను ఎమ్మెల్యేగా విప్పుగా అని చెప్పి నేను ఎప్పుడు కూడా ఉండా అన్న విషయాన్ని కూడా నేను మనం చేస్తున్నా.
ఈరోజు
Jagtial జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులైన అడ్లూరి లక్ష్మణ్ కుమార్ గారు ధర్మపురి శాసనసభ నియోజకవర్గం నుండి శాసనసభ్యుడిగా ఎంపికై ప్రభుత్వ విప్గా బాధ్యతలు చేపట్టిన తదుపరి Jagtial జిల్లా కేంద్రంగా నిర్మింపబడుతున్న ఈ మొట్టమొదటి కేంద్ర ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఏదైతే నిరసన కార్యక్రమం చేపట్టబడడం జరుగుతుందో దానికి ఇంత పెద్ద ఎత్తున మరి తరలి వచ్చినటువంటి వివిధ హోదాల్లో ఉన్న కాంగ్రెస్ నాయకులు, కాంగ్రెస్ కార్యకర్తలు, అభిమానులు, పాత్రికేయ సోదరులకు అందరికీ హృదయపూర్వకంగా నమస్కారాలు చెప్తూ, మిత్రులు చాలా విషయాలు చెప్పారు. అంటే వాస్తవంగా ప్రజాస్వామ్యంలో ఇవాళ ప్రభుత్వం బాధ్యత ప్రధానంగా ఏదైతుందో, ఇవాళ దేశ సమగ్రత అనేది ప్రధానమని చెప్పాలి తప్పదని చెప్పంటున్నా. అలా దేశ సమగ్రత కాపాడటానికి స్వర్గీయ ఇందిరాగాంధీ గారు స్వయంగా వారి ప్రాణాలు త్యాగం చేసైనా కానీ దేశ సమగ్రతను కాపాడబడే విధంగా మరి ప్రజాస్వామ్య ప్రక్రియను నిలబెట్టడం జరిగిందని చెప్పంటున్నా. ఇవాళ దేశంలో మరి కొనసాగుతున్న పరిస్థితి మనం గమనిస్తుంటే అదే ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా చెప్పంటున్నాయి. ప్రజాస్వామ్యాన్ని అపహాస్యం చేసే విధంగా దుండగులు ఏదైతుందో ఇలా ప్రజాస్వామ్యానికి దేవాలయమైనటువంటి ఒక పార్లమెంటు భవనంపై స్మోక్ బాంబ్ దాడి అని అంటే అది కేవలం ప్రభుత్వానికి ఒక హెచ్చరిక లాగా చెప్పంటున్నా. వీళ్ళు మేమేదైతుందో ఈ ప్రభుత్వాన్ని అస్థిరపరచడమే కానీ ఈ ప్రభుత్వం చేపడుతున్న నియంత్రణ ధోరణికి వ్యతిరేకంగా వారి యొక్క భావనలు తెలియజెప్పాలని చెప్పని ఈ స్మోక్ బాంబ్ మరి పార్లమెంట్ భవనంపై దాడి చేయటం ఇది కేవలం భారతదేశానికి పరిమితమైన అంశం కాదు. ఇది యావత్ ప్రపంచంలో ఇవాళ భారతదేశం తలదించుకునే పరిస్థితి ఎదురైందని చెప్పాలి తప్పని చెప్పండి. అలా ఎన్డీఏ ప్రభుత్వం అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి ఉండగా వాళ్ళు ముష్కరులు దాడి చేశారు. ఈ రోజు ఏదైతుందో ఒక హెచ్చరిక అని చెప్పంటున్నాను, ఒక హెచ్చరిక జారీ చేసిందని చెప్పంటున్నాను. ఇక్కడ ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఏదైనా ప్రభుత్వ బాధ్యత ఈ దాడికి తీసుకోవాలి. దీనికి కారణం ఏంటి? ఇలా పార్లమెంట్ సమావేశాలు జరుగుతున్న సందర్భంగా పార్లమెంట్ మీద జరిగిన దాడికి మరి జవాబుదారితనంగా అటు ప్రధానమంత్రి గారే కానీ కేంద్ర హోంశాఖ మంత్రులు అమిత్ షా గారే కానీ పార్లమెంట్లో ప్రకటన చేసే బాధ్యత వాళ్ళపై ఉంటుంది అని చెప్పంటున్నాను.
కానీ మరి ఆ విధంగా పార్లమెంట్ ప్రకటన చేయకుండా పార్లమెంట్ వెలుపల మాట్లాడతారు. పార్లమెంట్ సమావేశాల సందర్భంగా పార్లమెంట్ లో మాత్రం ఏదైతుందో మరి ప్రకటన చేయరని చెప్పండి. ఎందుకంటే చర్చించాల్సి వస్తుంది. ఒకరు చార్జ్ చేసుకోవడం ఏదైతుందో దాన్ని ప్రశ్నించే విధంగా యావత్ ప్రతిపక్ష పార్లమెంట్ సభ్యులందరూ కూడా ఇండియా కూటమి మరి నిరసన వ్యక్తం చేయడానికి ప్లేకార్డు ప్రదర్శిస్తే దయచేసి గమనించాలి. ఇక్కడ గౌరవ పార్లమెంట్ సభ్యులు చేసింది ఏంటంటే పార్లమెంట్ లో ప్లేకార్డు ప్రదర్శించే వారి నిరసన వ్యక్తం చేయడానికి. ఇవాళ ఏ దుండగులైతే ప్రభుత్వానికి హెచ్చరికగా స్మోక్ బాంబులు విసిరిండ్రో పాసులు జారీ చేసినట్టు ఒక పార్లమెంట్ సభ్యుడు సభలో కూర్చుంటాడు. వాళ్ళు ఎవరైతే పాసులు జారీ చేసిండో, అంటే ఎవరైతే ప్రతిపాదించి రికమెండ్ చేసిండో ఆ పార్లమెంట్ సభ్యుడు ఏదైతుందో భారతీయ జనతా పార్టీ చంద్రబాబు, నువ్వు ఎందుకు ముఖతారు చేసుకుంటున్నావు పార్లమెంట్, ఎందుకు ముఖతారు చేసుకుంటున్నావు? ఇందుకే నేను నీకు అధికారం అప్పచెప్పింది 2 పర్యాయాలు. ఇప్పటికైనా ప్రధానమంత్రి ఎవరు అనేది కాదు, ఇండియా కూటమి ఏదైతుందో ఎంతవరకు అయితే మాకు నీలాంటి ఒక నియంతృత్వ రాచరిక పాలన ఏ విధంగా రాష్ట్రంలో నియంత్రిత రాచరిక పాలనకి ఏదైతుందో ముగింపు పలకడం జరిగిందో, తుదముట్టించడం జరిగిందో, కేంద్రంలో కూడా ఈ రాచరిక నియంత్రిత పాలనకు మన ముగింపు పలకాల్సిన ఆవశ్యకత ఉందని చెప్పండి. దానికి నాంది ఈ నిరసన కారణం చెప్పండి. దానికి నాంది ఈ నిరసన కారణం చెప్పండి. ఇండియా కూటమి మల్లికార్జున ఖర్గే గారి ఇచ్చిన పిలుపు ఏదైతుందో యావత్ భారత సమాజాన్ని మేల్కొల్పే విధంగా, యావత్ భారత సమాజాన్ని మేల్కొల్పే విధంగా, వాస్తవాలు ఏదైతుందో భారత సమాజం చేరవేసే విధంగా ఏదైతుందో ఈ ప్రక్రియ ఉండాలి భావనతోని ఈ నిరసన కార్యక్రమం పిలుపుకోవడం జరిగిందని చెప్పండి. నిజంగా మీరు ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమం చేపట్టే తరలి రావడం అంటే మీరందరూ హృదయపూర్వకంగా అభినందిస్తూ చెప్పండి. మరి గెలుపోవడమే ప్రధానం కాదు. మరి మిత్రులు లక్ష్మణ్ గారు జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా ఇక్కడ వాస్తవం 3 సీట్లు మనం గెలవాలని చెప్పి భావించిన మేము అందరం కూడా తీవ్రంగా ప్రయత్నం చేసినాం. ఇవాళ ఏదైతుందో మన దగ్గర జరిగిన పరిణామాలు అందరూ తెలుసు. ఏ విధంగా అనైతికంగా మరి గెలుపు ప్రయత్నం చేయడం జరిగింది. ఏదైనా కానీ ఏదైతుందో మన ఆత్మవిశ్వాసం కోల్పోవాల్సిన అవసరం లేదు. రాజకీయ ప్రక్రియ అనేది ప్రజాసేవ కొరకు, అది నీకు ఏ బాధ్యత అప్పగిస్తే ఆ బాధ్యతను చేయాలని చెప్పండి. ప్రజలు మనకి అప్పగించిన బాధ్యత ఏదైతుందో, రాష్ట్రంలో మన ప్రభుత్వం అధికారం ఏర్పడ్డది, మిత్రులు రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి ఏదైతుందో మన 6 గ్యారంటీలకే పరిమితం కాదు, 6 గ్యారంటీలతో పాటుగా ప్రజా సంక్షేమం కొరకు అవసరమైన ప్రక్రియ పనులన్నీ కూడా చేస్తూ చెప్పండి. కేంద్రంలో కూడా మన తెలంగాణ రాష్ట్రానికి ఉన్నట్టుగా 17 పార్లమెంటు స్థానాలలో 15 గెలవాల్సిన కావచ్చు, 15 15 అని చెప్పంటున్నా.
17లో 15 గెలవడం, అటు కర్ణాటక ఇటు తెలంగాణ రాష్ట్రం రెండింటితో ఏదైతుందో మనం 100 సీట్లు దాటితే ఖచ్చితంగా మన ఆలోచన విధానం కనుక మన నాయకుడు రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి కాబోతున్నారని చెప్పినటువంటి ఒక భావన వ్యక్తం చేస్తుంది చెప్పారు. ఏదేమైనా మరొక్కసారి మా మిత్రులు లక్ష్మణ్ కుమార్ గారిని మరి జిల్లా కాంగ్రెస్ అధ్యక్షుడిగా కాంగ్రెస్ పార్టీని ఇంత సమన్వయంతో సమిష్టిగా ముందు నడిపినందుకు నేను మరొక్కసారి మీకు హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తూ, భవిష్యత్తులో మీరు ఏదైతుందో కాంగ్రెస్ పార్టీ బలోపేతం కొరకు మరి ఈ సమన్వయం చేసే కార్యక్రమంలో భాగంగా మీరు మాకు ఏ సూచన చేసినా కానీ ఏదైతుందో మేము తప్పకుండా అందరం కూడా కలిసికట్టుగా మీకు తోడు నిలుస్తామని చెప్పి యొక్క భావన వ్యక్తం చేస్తూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్, జై తెలంగాణ, జై కాంగ్రెస్.